మానవ సేవయే మాధవ సేవ. ఏ మనిషి అయితే సాటి మనిషిని ఆదుకుంటాడో, ఏ మనిషి అయితే సాటి మనిషి యొక్క కష్టాన్ని పంచుకుంటాడో, అంతకంటే గొప్ప గుణం ఇంకేం కావాలి? అతనే షేక్ షావలి, అక్కినేని వంశాభిమాని. ఆయన పుట్టిందే దానాల కోసం అనిపిస్తుంది. కులాలకు మతాలకు వ్యతిరేకంగా ఏ పండగైనా హిందువులది, ముస్లిమ్స్ది, క్రిస్టియన్స్ది వెనువెంటనే ఇంటి నుండి వాళ్ళకి కావాల్సిన సామాగ్రిని, పేదవాళ్ళకి కావాల్సిన సామాగ్రిని తీసుకెళ్ళి దానం చేస్తారు.
हाँ,
ఇప్పుడు తన కుటుంబానికి కూడా తీసుకొచ్చి వారికి కూడా దాన గుణం నేర్పిస్తున్నారు. నిజంగా ఆయన చూస్తే నాకు అసూయ వేస్తుంది. ఎందుకంటే నా హోమ్ టౌన్ నుండి వచ్చిన ఈ షేక్ షావలి ఇంత గొప్ప దానగుణం ఆ దేవుడు ఆయనకి ఇచ్చాడు, నాకు ఇవ్వలేదేమో అని. ఎందుకంటే అండి, GOOD good అనే ఒక పదం ఉందండి ఇంగ్లీష్లో. ఆ ఒక పదంలో రెండు సున్నాలు ఉంటాయి. ఒక సున్నా దానం ఇచ్చేటువంటి వ్యక్తి, దాని కిందికి తీస్తే అది గాడ్. GOODలో ఒక సున్నానే ఆ దానగుణం గల వ్యక్తి. ఆ వ్యక్తి మన షేక్ షావలికి అని నేను అనుకుంటున్నాను. ఆయన ఎంత గొప్పవాడంటే, ఒక చిన్న ఎప్పుడు అకేషన్స్ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఈ అకేషన్ వచ్చింది, రంజాన్ వచ్చింది, బక్రీద్ వచ్చింది, మొహరం వచ్చింది, దీపావళి వచ్చింది, ఇంకా లేకపోతే దసరా వచ్చింది, ఏదో ఒకటి వెళ్ళండి, టెంపుల్ దగ్గరికి వెళ్ళండి, మసీద్ దగ్గరికి వెళ్ళండి, దర్గా దగ్గరికి వెళ్ళండి, అక్కడ నిలబడి ఉంటారు. అక్కడ ఎందుకు వెళ్ళంటే అక్కడ దానాలు, చీరలు, ఆ తర్వాత ఈ భోజనాలు. నేను చూసున్నాను ఎన్నో వీడియోస్ ఆయన దానం చేసేటువంటి ఆ గుణం. ఆ గుణం గలది. ఆ గుణం ఎంత గొప్ప గుణం అంటే అతన్ని అందరూ స్ఫూర్తిగా భావిస్తారు. అయ్యా ఇదిగో నా వంతు నీ దగ్గర ఉంచుకొని నీ తరపున నువ్వు దానం చేసుకొని ఇచ్చే వాళ్ళు కూడా భవిష్యత్తులో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆ మధ్యలో ఒక వ్యక్తికి అనారోగ్యం వస్తే ఆ వ్యక్తి ఇట్లా పరిస్థితి అన్నా ఇట్లా అని మనిషికి కొంత కలెక్ట్ చేసి ఆ వ్యక్తికి యొక్క
ఇంకోటి ఇంకోటి.
మెడిసిన్స్కు ఉపయోగపడేలా చేశారు. ఈ రకంగా ఇప్పుడు చూడండి, తన ఫ్యామిలీనే తీసుకొచ్చి దానాలు చేసేటటువంటి గుణాన్ని నేర్పించారు. అంటే ఫ్యామిలీ కోఆపరేషన్ ఎంతో అవసరం. ఏ కార్యక్రమానికైనా ఫ్యామిలీ కోఆపరేషన్. షేక్ షావలికి ఆయన యొక్క దాన గుణానికి ఆ దాన గుణానికి అనుగుణంగా ఆ ఫ్యామిలీ ఉండడం, వారు కూడా దానాలకు సహకరించి వారు కూడా వచ్చి ఆ కార్యక్రమాలు పాల్గొని దానాలు చేయడం. అయ్యా షేక్ షావలి, నీ ఈ కార్యక్రమాలు కొనసాగింపు. ఏదో ఒక రోజు నువ్వు కూడా ఇంకా గొప్ప సంపన్నుడిగా మారి, ఇంకా గొప్పగా మారి ఆధునిక దానకర్ణుడి కావాలని నేను కోరుకుంటున్నాను.
భవిష్యత్తులో నీలాంటి వాళ్ళు ఇంకా చాలామంది రావాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి, నీలోని గొప్పతనం, హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఇలా కుల మతాలకు వ్యతిరేకంగా అందరినీ పేదరికమే వాళ్ళ యొక్క అజెండాగా తీసుకొని ఆ పేదరికంతో ఉండేటువంటి విలువిల్లాడుతున్న ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళు చేయి చేస్తే వాళ్ళు మీరు దానం చేయడం ఇది సామాన్య గుణం కాదు. ఇలాంటి గుణం ఎక్కడో దదీచి, కర్ణుడు అలాంటి వాళ్ళు ఉండారంట ఆ రోజుల్లో విన్నాం. ఇప్పుడు కూడా ఉన్నారు, చాలామంది దానాలు చేసే వాళ్ళు ఉన్నారు. అందులో నువ్వు ఒక గొప్ప వ్యక్తివి. ఈ లక్షణాలు కొనసాగించు. నీకు ఈ ప్రేరణ కల్పించాలనే నేను ఈ వీడియో చేస్తున్నాను. భవిష్యత్తులో ఇంకా మంచి దానక వీరుడుగా మారుతావని ఆశిస్తూ ఇట్లు మీ అన్న కేపీ.